మురళి మురళీ నాయక్ గారు.
అధ్యక్ష అధ్యక్ష మా మహబూబాబాద్ నియోజకవర్గం గురించి, మా నెల్లికుదురు మండలంలో కొంచెం రోడ్ల పరిస్థితి గురించి మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు అధ్యక్ష. నెల్లికుదురు మండలంలో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నెల్లికుదురు మండలం ఆలేరు గ్రామం నుంచి చిన్న ముప్పారం, చిన్న ముప్పారం నుంచి రాజుల కొత్తపల్లి, సీతారాంపురం నుంచి తారాసింగ్ తండా, అది నెల్లికుదురు కనెక్ట్ చేసి తొర్రూరు రోడ్డుగా ఆర్అండ్బి రోడ్డు ఉండేది అధ్యక్ష. గతంలో ఈ రోడ్డు మీదుగా ఆర్టీసీ బస్సులు నడిచేవి. అందుకే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఆర్టీసీ బస్సుల ఉచిత ప్రయాణం అని చెప్పినాం. అదేవిధంగా నేను ఆర్టీసీ are DM గారితో పట్టుబట్టి ఆలేరు, చిన్న ముప్పారం, రాజుల కొత్తపల్లి, అదేవిధంగా తారాసింగ్ తండ వరకు బస్సు నడిపించడని చెప్పడం జరిగింది అధ్యక్ష. దీనికి ఆర్టీసీ డిఎం గారు పెద్ద మనసుతోటి ఒక రెండు నెలలు బస్సు నడిపించారు అధ్యక్ష. కానీ ఆ రోడ్డు పూర్తిగా ధ్వంసం అవడం వలన ఇక ఈ బస్సు నడిస్తే పూర్తిగా డ్యామేజ్ అవుతుందని చెప్పేసి ఆపేశారు అధ్యక్ష. ఈ రోడ్డును యామ్ మోడల్లో పెడితే కొంచెం లేట్ అవుతుంది అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి నాలుగైదు మేజర్ గ్రామ పంచాయతీల అధ్యక్ష, ఆలేరు, రాజుల కొత్తపల్లి, చిన్న ముప్పారం, అదేవిధంగా నెల్లికుదురు గ్రామస్తులందరూ హ్యామ్ మోడల్లో కాకుండా ముందే దీన్ని కనుక మనం శాంక్షన్ చేస్తే మహిళలకు వెంటనే అక్కడ రోడ్డు కనుక పునరుద్ధరణ అయితే తిరిగి మన ఆర్టీసీ బస్సును అదే ప్రాంతంలో నడిపించి మహిళలకు మనకి ఇచ్చినటువంటి వాగ్దానం మహాలక్ష్మి పథకం కింద ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం చెప్పామో వాళ్ళందరికీ కొంచెం న్యాయం చేసిన వాళ్ళు అవుతామని చెప్పేసి ఈ గొప్ప అవకాశం ఇచ్చినటువంటి మీకు ప్రత్యేక ధన్యవాదాలు అధ్యక్ష.